ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ధర్మ, అర్థ, కామ, మోక్షాల గురించి మనము తీసుకోవాలనుకుంటే దీని విషయము చాలా వరకు తెలియపడాల్సి ఉంది.
నాయన. అవును నాయన.
ఇప్పుడు మానవ జన్మ తీసుకుని వచ్చినప్పటి నుండి
అవును నాయన.
మనము స్త్రీలుగాను పురుషులుగాను జన్మించున్నాము.
అవును నాయన.
ఇప్పుడు స్త్రీలుగా ఇప్పుడు వారి యొక్క ధర్మము, అర్థము, కామము, మోక్షం అనేటివి వాళ్ళకి ఉన్నాయి, పురుషుడికి ఉన్నాయి ధర్మ, అర్థ, కామ, మోక్షాలు.
అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు స్త్రీ అంటే ఎవరు, పురుషుడు అంటే ఎవరు అనేది అక్కడి నుంచి మొదలవుతుంది. ఇప్పుడు ఇది అక్కడి నుంచి తీసుకొని ఎవరెవరి ఆ వారి వారి దశలు బట్టి, వారి వారి స్థితులను బట్టి ఆ ఇప్పుడు ఇవన్నీ నడపాల్సి వస్తుంది.
అవును. అవును నాయన. అవును నాయన.
ఇప్పుడు వీరు ఆ స్త్రీగాను పురుషుడుగా పుట్టినటువంటి వీళ్ళు ఇప్పుడు ఇలాగే జీవిత పర్యంతరము కొనసాగచ్చు.
అవును నాయన.
అంటే వీరికి ఒక బంధం ఏర్పడకుండా స్త్రీగానే పుట్టి స్త్రీగానే పెరిగి స్త్రీగానే
అవును. అవును.
లయమైపోవచ్చు, ఎటువంటి బంధము ఇది కూడా లేకుండా. అదే విధంగా పురుషుడు తాను అదే విధంగా పుట్టి పెరిగి చివరికి లయమైపోవచ్చు. వారి వారి దీన్ని అంటే అది పూర్తిగా సన్యాసం మాదిరి.
అవును.
అంటే ఇంకొక బంధం అనేది ఏర్పరచుకోకుండా ఎవరి పాటికి వారు వారి ఎందుకు వచ్చినామో తెలుసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవడం.
అవును.
ఇప్పుడు వారికి ఈ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు వారి వారికి ఉన్నాయి.
అవును నాయన.
తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైతే మనము గృహస్థులుగా ఏర్పాటైనామో గృహస్థాస ధర్మాలు ఏం వస్తుంది ఇప్పుడు ఇక్కడ ఆ ఆ స్త్రీ పురుషులు ఇప్పుడు ఆడబిడ్డ ఆ మగబిడ్డ
అవును.
ఇప్పుడు వివాహ బంధంతో ఒకటైనారు.
అవును.
ఒకటయ్యి ఇప్పుడు ఇక్కడ భార్యాభర్తలుగా మారినారు.
అవును.
ఇప్పుడు భార్యాభర్తలుగా ఎప్పుడైతే అక్కడ మారినారో అక్కడ ఏమొస్తుంది? ధర్మ అర్ధ కామ మోక్ష నాతిచరామి అని ప్రమాణం జరిగింది.
అవునండి. అవునండి.
ఇప్పుడు అక్కడ ప్రమాణం జరిగిన తర్వాత వారి ఇరువురు నడుచుకోవాల్సినటువంటి విధానాలు ఉన్నాయి.
అవునండి.
ఇక్కడ పురుషుడు అన్నవాడు వివాహానికి ముందు ఎలా ఉన్నాడు,
అవునండి.
స్త్రీ వివాహానికి ముందు ఎలా ఉండింది,
అవునండి.
ఇప్పుడు ఈ వివరాలన్నీ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వీరికి ఆ దైవ లక్షణాలు అనేటివి ఉన్నాయి ఇరువురికి.
అవునండి.
అలా తీసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు మనము ఆ వివరణలన్నీ కావాలి కదా. వివరణ వివరణ వస్తేనే ఇప్పుడు అసలు వివాహ బంధం ఏమిటి అనేది మనకు బోధపడుతుంది. వివాహము ఎందుకు చేస్తున్నారు, ఎందుకు అక్కడి నుంచి మార్పులు చేర్పులు,
అవునండి.
ఆ ఇప్పుడు ఒక ఆ స్త్రీ పూర్తిగా ప్రకృతి సంబంధం,
అవునండి.
పురుషుడు పూర్తిగా పరమాత్మ తత్వం. ఇరువురు ఇప్పుడు విడిగా ఉన్నటువంటి వీరు ఇప్పుడు ఒకటి చేశారు. ఒకటి చేస్తే వీరి యొక్క స్థితి ఎలా ఉండింది, ఇప్పుడు ఆ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఎవరికి స్వేచ్ఛలు ఉన్నాయి, ఎవరికి స్వాతంత్ర్యాలు ఉన్నాయి, ఎవరు కట్టుబాటులో ఉండాలా, ఏది నియమ నిబంధనలు ఉండాలా, ఏది క్రమశిక్షను కట్టుబాట్లతో కూడినటువంటి జీవన విధానం ఎవరికి ఉంది అనేది ఇక్కడ అవుతుంది. ఇప్పుడు పూర్తిగా ప్రకృతి సంబంధమైనటువంటి స్త్రీ ఆ సంపూర్తిగా ఇక్కడ మనస్సు మనసు అన్నదే ఇప్పుడు స్త్రీతత్వానికి వచ్చేస్తుంది.
అవునండి. అవునండి.
ఎందుకు ఆ స్త్రీకి మాత్రము కొన్ని కట్టుబాట్లు పెట్టుండారు, కొన్ని నియమాలు పెట్టుండారు. ఈ ఈ అంటే ఈ ధర్మ అర్థ కామ మోక్షాలకి తీసుకుని రావాలంటే ఇది తప్పనిసరిగా ముందు మనము మనమేమిటో ముందు మనకు అర్థం కావాల. అర్థమైతేనే ఇవన్నీ నిలబడతాయి.
అవునండి.
ముందు మనం ఏమో తెలియకుండా ఇవి బోధపడవు.
అవునండి.
ఇప్పుడు ఒక స్త్రీనే
అవునైనా.
స్త్రీ అంటున్నామే కానీ స్త్రీ ఎన్ని రకాలుగా పుట్టుండాది?
అవును. అవునైనా.
ఇప్పుడు పురుషుడు అనేవాడు ఎలా ఉన్నాడు, స్త్రీ అనేవాళ్ళు ఎలా ఉన్నారు?
అవునైనా.
ఇప్పుడు ఆ స్త్రీలో ఆ శక్తి స్వరూపము ఉంది, ఆ దైవిక స్వరూపము ఉంది.
అవును.
ఆ
అవును.
ఇప్పుడు ఆ స్త్రీలోనే దైవ సంబంధించినటువంటి ప్రేమ, ధర్మము, ఆ
అవును.
ఎలా ఆ వారి యొక్క అందము, త్యాగము, ఇటువంటి దైవ లక్షణాలతో కూడినటువంటి ఆ ఇప్పుడు ఆ స్త్రీలో ఉండాలి.
అవును.
అంటే సృష్టికి సంబంధించినటువంటి పాత్ర కాబట్టి,
అవునైనా.
ఎందుకంటే స్త్రీ ద్వారానే సృష్టి జరిగేది.
అవునైనా.
ఇప్పుడు అటువంటి స్త్రీ మనకు ఎన్ని రకాలుగా ఉంది?
అవును.
ఆరు రకాలుగా చెప్పుండారు మన పెద్దలు.
అవునైనా.
ఒక స్త్రీ ఆ తన యొక్క శరీర ఆకృతి కానీ, తన యొక్క సంస్కారాలు కానీ, నడవడికలు కానీ, తన యొక్క మొత్తము ఒక స్త్రీని ఆ ఈ విధంగా ఉంటుంది
అవును. అవునైనా.
అని చెప్పడానికి మనకు ఆరు రకాలు చెప్పున్నారు. అవి ఇప్పుడు పద్మిని,
అవును. అవును.
హస్తిని, చిత్రాణి అని, శంకిని, డాకిని అని,
అవును. అవును. అవును.
ఇలా పలు రకాలు మనకు ఆరు రకాల దాకా చెప్పుంటారు.
అవునైనా.
ఇప్పుడు ఆ స్త్రీని గమనించినప్పుడు ప పలానా జాతికి సంబంధించిన స్త్రీ, ఈ స్త్రీ ఇలాంటి ఇలాంటి నడవడికలు ఉంటుంది, ఇలాంటి సంస్కారాలు ఉంటాయి.
అవును. అవునైనా.
ఇప్పుడు ఆ స్త్రీ దగ్గర ఇటువంటి ఎటువంటి ధర్మం ఉంటుంది,
అవునైనా.
ఎటువంటి ప్రేమతత్వం ఉంటుంది
అవునైనా.
అనేది ఇక్కడ వారిని గమనించినప్పుడు తెలుస్తుంది.
అవును. అవునైనా.
అందుకే వాళ్ళకి పుట్టుక తర్వాత ఇప్పుడు ఆ ఆ ఇంద్రియాలకు కట్టడి చేస్తూ ఉండేది. ఇప్పుడు ఇంద్రియాలకు కట్టడి అంటే ఆ ఇప్పుడు మనకు చెవులు కుట్టేది, ముక్కు కుట్టేది, ఆ ఇంద్రియాలను కట్టడి చేస్తున్నారు ఇక్కడ.
అవునైనా. అవునైనా.
ఆ చూపు ఎలా ఉండాలి,
అవునైనా.
ఆ జ్ఞానేంద్రియాలని కట్టడి చేస్తున్నారు ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రిని. అక్కడ నియమ నిబంధనల్లో
అవునైనా.
మాటలు ఎలా ఉండాలి,
అవునైనా.
ఆ తర్వాత వినేది ఎలా ఉండాలి, నడుచుకునేది ఎలా ఉండాలి, మాట్లాడే విధానం ఎలా ఉండాలి, చూపు ఎలా పెట్టుకోవాలి,
అవును. అవును.
తన మాట ఎంత అదుపులో పెట్టుకోవాలి, ఏమి
అవును.
ప్రతి ఒక్కటి ఇక్కడ అదుపు చేస్తా వచ్చినారు. ఇక్కడ టోటల్గా మనసుని అదుపు ఇది మనసుని అదుపు చేయడం ఇవన్నీ.
అవును. అవును.
ఎందుకంటే స్త్రీ ప్రకృతి సంబంధమైనటువంటి ఇది కాబట్టి, ఆ చలనంతో కూడినటువంటి ఇది కాబట్టి ఆ ఆ మనసుని ఆ చిన్న బిడ్డ పుట్టి నుంచే ఆ ఇప్పుడు ఇంద్రియాల రూపకంగా శారీరకంగాను అవి కొన్ని అదుపులో పెట్టుకొని తీసుకురావడం.
అవును. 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 అవునండి.
ఇప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కటి మార్పు జరుగుతూ ఉంది. ఎట్లా తీసుకురావాలా, ఎట్లా తీసుకుని వస్తే ప్రతి ఒక్కటి ఆ ఉండగలుగుతుంది
అవును. అవునండి.
అనేది మనకు పెద్దలు చెప్పుండారు.
అవునండి.
ఇప్పుడు అటువంటి దీనిలో నుంచే ఇప్పుడు మన వివాహ వ్యవస్థలో వివాహం జరిగేటప్పుడు వివాహం దగ్గర నుంచి
అవునండి.
ఇప్పుడు పురుషుడికి మాత్రం ఏమీ లేవు.
అవునండి.
ఇక్కడ పురుషుడికి ఎటువంటి కట్టుబాట్లు నియమాలు ఏమీ పెట్టల అక్కడ వివాహం దగ్గర నుంచి.
అవునండి. అవునండి.
అంటే వివాహానికి పెళ్ళయింది, తనకు ఒక భార్య బిడ్డ అంటే ఇట్లా తెలుస్తా ఉందే కానీ
అవునండి.
అక్కడ ఎటువంటి రూపంలో తేడా రాలేదు.
అవునండి.
ఇప్పుడు స్త్రీకి మాత్రము
అవునండి.
ఆ ఇప్పుడు మంగళసూత్రం కట్టాల్సి వచ్చా, ఆ మంగళసూత్రం ఎందుకు కడతారు?
అవునండి. ఆ! అవునండి.
మంగళసూత్రం ఎందుకు కడతారు?
అవును.
ఆ ఆ మూడు ముళ్ళు ఎందుకు కడతారు?
అవునండి.
ఆ ఇప్పుడు తెల అంతవరకు ఆ తిలకం ఎందుకు పెడతారు?
అవునండి.
వివాహానికి ముందు వివాహానికి ముందు తిలకము, వివాహం తర్వాత పసుపు కుంకుమ.
అవునండి.
వివాహం తర్వాత కంపల్సరీగా పసుపు కుంకుమ పెట్టేది, అంతకుముందు తిలకం పెట్టేది.
అవునండి. అవునండి.
ఇక్కడ ఆ ఆ స్త్రీకి జడ ఎందుకు ముడేస్తారు?
అవునండి.
ఇప్పుడు పురుషుడు మాదిరినే వదిలేయచ్చు కదా.
అవునండి.
అక్కడ స్త్రీకి జడతో జడ అని ఆ ముడి పెట్టడం
అవును అవునండి.
అంటే టోటల్ మొత్తము శిరస్సు యొక్క ఆ మొత్తం వెంట్రుకలంతా కూడా ముడేయడం,
అవునండి.
ఆ బిగువుగా పెట్టి పెట్టడం, ఎక్కడ కానీ వదులు లేకుండా బిగువుగా పెట్టి పెట్టడము.
అవును.
ఇక్కడ కమ్మలు కానీ, ముక్కు పుల్ల కానీ, పసుపు కుంకాలు కానీ, పూలు కానీ, ఆ తర్వాత ఆ మట్టి గాజులు కానీ,
అవును. అవును. అవునండి.
ఎందుకు ఈ మార్పులు చేర్పులు చేసినారు? ఎందుకు ఈ విధానాలు పెట్టినారు?
అవునండి.
మరి తర్వాత ఇప్పుడు ఆ కాలి మెట్టులు ఎందుకు రెండో వేలుకే ధరిస్తారు?
అవునండి.
ఆ వేలుకే ఎందుకు ధరిస్తారు? కుడి కాలికి కానీ ఎడం కాలికి కానీ.
అవునండి.
దాని యొక్క అర్థం ఏమి? అవి ఉన్నాయి ప్రతి ఒక్క దానికి. ఇప్పుడు ఒక స్త్రీని ఇప్పుడు ఇలా తీసుకుని వచ్చి అటువంటిది ఆ కట్టుబాట్లు చేసి ఇప్పుడు ఆడ పెట్టి పెట్టినారు.
అవునండి.
ఇప్పుడు అంటే స్త్రీ ముందు వివాహానికి ముందు ఒక రకము, వివాహానికి తర్వాత ఒక రకం కనపడేటట్టుగా.
అవును అవునండి.
ప్రతి ఒక్కటి ఇక్కడ ఆ మనసుకు తగినట్టుగా, స్త్రీకి తగినట్టుగా ఇప్పుడు ఏర్పాట్లు జరుగుతుంది. ఇది మొత్తము వారిద్దరూ ప్రమాణానికి తగినట్టుగా ఇంకా నడుచుకోవాలి.
అవునండి.
ఏది ధర్మ అర్థ కామ మోక్ష నాతి చరమ అని ఇద్దరు ప్రమాణం చేసినారు.
అవునవును. అవునండి.
ఇప్పుడు ప్రమాణం చేసిన తర్వాత ఇప్పుడు అక్కడ అక్కడి నుంచి వారి యొక్క విధి విధానాలు స్టార్ట్ అవుతాయి.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ ఆ స్త్రీ ఎలా ఉండాలని మనకు మన పెద్దలు చెప్పినారు.
అవును.
ఆ కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అన్నట్టుగా ఆ పురుషుని పట్ల నడుచుకోవాలని చెప్పేసి అని,
అవునండి. అవును. అవునండి. అవునండి.
భార్య పట్ల ఈ ప్రమాణానికి తగినట్టుగా తను ఉండాలని
అవునండి.
ఇరువురు అవి ఇరువురికి పెట్టినారు. ఒకరి పట్ల ఒకరు ఎలా నడుచుకోవాలి.
అవునండి.
ఎందుకంటే ఇక్కడ పూర్తిగా వీళ్ళు వేరు వేరుగా ఉన్నారు, వేరు వేరు కుటుంబాల్లో నుంచి వచ్చినారు.
అవును.
ఈ స్త్రీ గాని పురుషుడు గాని
అవునండి.
వారి వారి పుణ్యము పాప కర్మలతో వచ్చినటువంటి వారు.
అవునండి.
భిన్న భావాలు, భిన్న మనస్తత్వాలు, భిన్న ఆలోచనలు,
అవునండి.
ఆ భిన్న వాతావరణంలో నుంచి, భిన్నమైనటువంటి మనుషుల దగ్గర నుంచి
అవునైనా.
అన్నీ వేరువేరుగా ఉన్నాయి, భిన్నంగానే ఉన్నాయి వీళ్ళకి వాళ్ళకి మొత్తంగా.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి వారిని ఒక ఒక గూటికి చేర్చాలంటే, ఇద్దరిది ఒక్కటిగా కావాలంటే, అంటే ఆ ఇరువురు మన మనసు ఒకటి కావాల్సి వస్తుంది, ఇరువురి భావాలు ఒకటి కావాల్సి వస్తుంది, ఇరువురి ఆలోచనలు ఒకటి కావాల్సి వస్తూ ఉంది.
అవును. అవునైనా.
ఆ ఇరువురి బంధువులు, బంధుత్వాలు, బంధాలు అన్నీ ఒకటిగా చూడాల్సి వస్తూ ఉంది.
అవునైనా.
ఇక్కడ ప్రతి ఒక్కటి ఇరువురిది ఆ ఒకే రీతిగా ఒకరి పట్ల ఒకరు నడుచుకునే విధానము తీసుకుని వస్తా ఉంది.
అవును. అవునైనా.
ఇప్పుడు అలాంటిది ఆ సంసార విషయం అంతా కూడా ఇప్పుడు ఆ ఎవరెవరు ఏమేం చేయాలి అనేది ఉంది. అంటే ఆ ధర్మము అన్నప్పుడు ఆ ధర్మానికి తగినట్టుగా ఇరువురు ఎలా నడుచుకోవాలి, ఒకరి పట్ల ఒకరు ఏం చేయాలి ధర్మం అంటే.
అవును. అవును. అవునైనా.
పురుషుడు స్త్రీ పట్ల ధర్మంగా నడుచుకోవాలంటే ఆ భార్య పట్ల ఏమేం చేయాలి అనేది ఉంది.
అవునైనా.
ఇప్పుడు ఆ భర్త పట్ల భార్య ధర్మం ఏమి అనేది ఉంది.
అవునైనా.
ఇప్పుడు మనం ఇంతవరకు బయటే మాట్లాడుకున్నాం, మనము అన్ని బయట గురించే మాట్లాడినాం.
అవును. అవును.
కానీ ఇక్కడ ప్రధానమైంది మనకు ఆ తనకు తానే తన వరకే ఉంది. ప్లస్ ఒక జంట తోడైతే, ఒక బంధం తోడైతే, స్త్రీ పురుషులు ఒకటైతే
అవునైనా.
ఇది ఎక్కడికి దోహదపడుతుంది? ఇప్పుడు ఆ స్త్రీ పురుష సంబంధమే కదా, ప్రకృతి పరమాత్మ సంబంధమే మనకు స్త్రీ పురుష సంబంధము, భార్యాభర్త సంబంధము.
అవునైనా.
నెక్స్ట్ రాబోయేది గురు శిష్య సంబంధం.
అవునైనా.
అంటే ఈ ప్రక్రియ అనేది సరిగ్గా లేకపోతే మొత్తము, అంటే బేస్ సరిగ్గా లేకపోతే మళ్ళీ అంత ఫెయిల్ అయిపోతుందని ఇప్పుడు ఇక్కడి నుంచి తీసుకొని వస్తా ఉండింది మనకు.
అవును. అవునైనా.
ప్రతిసారి మనం మాట్లాడుకుంటా ఉండేది ఎందుకంటే మూలానికి పోతే కానీ మూలం నుంచి రాకపోతే
అవునైనా.
మనం అన్ని బయట మాట్లాడుకుంటున్నాం, బయట అర్థాలు, బయట కామాలు, బయట ధర్మాలు, ఇవన్నీ.
అవునైనా.
ఇప్పుడు ఇక్కడ సరిగ్గా ఉంటేనే అవన్నీ సరిగ్గా జరుగుతాయి. ఇక్కడ సరిగ్గా లేదు, మొత్తం ఫెయిల్ అయిపోతాయి.
అవునైనా.
బయట ఎంత ధర్మంగా నడుచుకోవాలన్నా, బయట బయట కోరికలు అదుపులో ఉండాలన్నా, బయట అన్ని అర్థం చేసుకోవాలన్నా, సంపాదించాలన్నా
అవునైనా.
ఇక్కడ ప్రధానము. ఇక్కడ ప్రధానంగా బాగుంటే, ఇక్కడ సవ్యంగా ఉంటే దీన్ని బట్టే అవన్నీ ఉంటాయి.
అవును. అవునైనా.
ఇక్కడ దీన్ని బట్టే మనకు అక్కడ జరిగేటువంటి విధానాలన్నీ మార్పులు చేర్పులు జరిగిపో అవుతాయి.
అవునైనా.
ఇలా ప్రతి ఒక్కటి ఆ ధర్మ ధర్మానికి సంబంధించి అన్నప్పుడు ఇప్పుడు స్త్రీ పురుషులు ముందు వీళ్ళు ఇరువురు ఏం చేయాలనేది ప్రథమ కర్తవ్యంగా తీసుకోవాల.
అవును. అవునైనా.
నే భార్య తరపున భార్య పక్కన నేను ఎలా నడుచుకోవాలి ధర్మంగా అంటే భార్య భార్య తరపునటువంటి బంధాలు, భార్యకు సంబంధించినటువంటి విషయాలు అనేది ఆ ఉంటది.
అవునైనా. అవునైనా. అవును.
అలా మాదిరి భర్తకు సంబంధించినటివి ఉంటాయి.
అవునైనా.
ఇక్కడ ప్రతి విషయం పట్ల వస్తుంది ధర్మం అనేది. ఇక్కడ బంధాలు చూసుకునే దగ్గర నుంచి ఆ ఇదే ఇంతకుముందు చెప్పిండ ఆ అది కార్యేషు దాసి అంటే పనులు ఎందు ఆ ఎలా ఉండాలి, భర్తకు సంబంధించిన పనులు, కుటుంబానికి సంబంధించిన పనులు, బంధాలకు సంబంధించిన పనులు ఎందు తాను ఎలా ఉండాలి,
అవును. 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 అవునైనా. అవునైనా. అవునైనా.
ఒక విషయాల పట్ల తన ఆలోచన విధానానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఒక రాజుకు మంత్రి వలె సలహాలు ఇవ్వడంలోను
అవునైనా. అవునైనా.
ఆ ప్రతి ఒక్కటి కూడా ఆ విధంగా నడుచుకోవాలని.
అవునైనా.
ఇప్పుడు మిగతా ఆ శరీర శారీరకంగా కానీ మానసికంగా కానీ తల్లి యొక్క ఇది ఎలా ఉంటుందో,
అవునైనా. అవును.
తల్లి పాత్ర ఎలా ఉంటుందో ఆ తల్లి మాదిరి అన్ని చూసుకోవడం భర్త భర్తను.
ఆ! అవునైనా.
ఆ తర్వాత ఇప్పుడు శారీరకంగా ఏమి
అవునైనా.
అనేది ఇప్పుడు అక్కడ అదే కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అనే దానికి
అవునైనా.
ఆ ఎవరెవరు ఎలా నడుచుకోవాలనే విధానాలు ఇక్కడ మనకు స్త్రీ పురుషుల యొక్క దీనిలో చెప్పుండారు.
అవునైనా.
ఇలా నడుచుకోగలిగితేనే ఇప్పుడు ధర్మాన్ని నిలబెట్టినట్టు అవుతుంది.
అవునైనా.
ఇప్పుడు మనము అర్థం అంటే ధనం ఒకటే తీసుకున్నాం, కానీ ఇరువురి మనసులు
అవును. అవునైనా.
ఇరువురి మనసులు ఎందుకంటే భిన్నంగా ఉండే మనసులు, భిన్న ఆలోచనలు, భిన్న తత్వాలు, భిన్న భావాలు,
అవును.
భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు,
అవును.
భిన్నమైనటువంటి అనుభవాలు,
అవును.
ఆ స్త్రీకి సంబంధించినట్టు ఉంటాయి, పురుషునికి సంబంధించినట్టు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఇరువురు కలిసి
అవును.
ఒకరి విషయాలు ఒకరు అర్థం చేసుకోవడం,
అవును.
ఆ మనసుని అర్థం చేసుకోవడం,
అవును.
ఒక్కరికొకరు సరిపెట్టుకోవడం, అక్కడ మొత్తం అర్థం చేసుకొని సరిపెట్టుకోవడం. ఎందుకంటే అన్ని భిన్నంగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇవన్నీ ఒక దీని మీదకి రావాల,
అవును.
ఒక దీని మీదకి వచ్చినాకనే మిగతా జరుగుతుంది.
అవును.
అప్పుడు ఆ సంసారము ఆ మిగతా జరిగే జరగాలన్నా సవ్యంగా ఉంటుంది. ఇక్కడ మొట్టమొదట వీళ్ళిద్దరూ
అవును.
ఆ విషయం పట్ల తృప్తి చెందాలి, ఒకటి కావాలి, ఇద్దరు సమంజసం కావాలి, సమత్వం రావాలి,
అవును. అవును. అవును.
ఇద్దరి ఆలోచన ఒకే ఆలోచనగా వచ్చేయాలి. అంటే విచారించుకొని ఆలో అంటే దాని గురించి ఆ మాట్లాడుకున్నప్పుడు అప్పుడు వస్తుంది అవన్నీ.
అవును. అవును.
ఇరువురు మాట్లాడుకొని ఇరువురి అభిప్రాయాలు ఒకరి అభిప్రాయాలు ఒకరు చెప్పుకున్న తర్వాత ఒక అభిప్రాయానికి వచ్చి రావాలి, ఒక ఆలోచనకి రావాలి, ఒక భావానికి రావాలి, ఒకే సంకల్పంగా తయారు కావాలి, ఒకే మాటగా.
అవును. అవును.
అప్పుడు అక్కడ కరెక్ట్గా అప్పుడు ఆ మనస వాచ కర్మన అనేది ఇప్పుడు ఇరువురు చేయగలుగుతారు.
అవును.
ఇరువురు మాట ఒకటిగానే ఉంటుంది.
అవును.
ఇప్పుడు వీళ్ళిద్దరు మాట్లాడుకున్న తర్వాతనే కదా మిగతా వాళ్ళతో మాట్లాడతారు.
అవును.
అప్పుడు మాట్లాడినప్పుడు భార్య ఒక మాట, భర్త ఒక మాటగా ఉన్నప్పుడు తేడా వచ్చేస్తాండి అక్కడ.
అవును.
కాబట్టి వీళ్ళిద్దరు కరెక్ట్గా లేరని ఇప్పుడు అక్కడ తెలిసిపోతుంది.
అవును. అవును.
అందువల్ల ఇప్పుడు ఆ ధర్మాన్ని ఆచరించేటప్పుడు కానీ, ఇప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో కానీ, ఇప్పుడు కోరికలు అంటే ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. కనీసము మనము కోరికలు అని అన్నప్పుడు అవి ఆ కోరితేనే వచ్చేటివి కాదు.
ఆ! ఆ!
ఇప్పుడు సహజంగా ఆ ఇక్కడ నిరంతరము భార్య అన్నది దృష్టి అంతా భర్త మీదనే ఉంటుంది.
అవునండి.
ఒక కుటుంబాన్ని, ఎందుకంటే ఆ ఇరువురు ప్రమాణం చేసినారు కాబట్టి ఒకరి పట్ల ఒకరికి ఉంటుంది. ఇక్కడ
అవునండి.
తప్పనిసరిగా ఒకరి పట్ల ఒకరికి ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఇద్దరు ప్రమాణం చేసి ఉండేది.
అవునండి.
ప్రమాణం చేసినప్పుడు ఇక్కడ పురుషుడు ఏం చేయాలా, స్త్రీ ఏం చేయాలనేది ఉండేటప్పుడు
అవునండి.
ఎప్పుడు పురుషుడు భర్త అనేవాడు భార్యను గమనించుకుంటా ఉండాలి. తనకి ఏం అవసరము, ఏది మంచి చెడ్డ
అవునండి.
అనేది గమనించుకుంటూ అప్పటికప్పుడు అందజేయడం.
అవునండి.
అంటే తను అడగాల్సిన అవసరం లే. ఎందుకంటే సంసారం పనుల్లో, కుటుంబం పనుల్లో, బంధాల పట్ల నిమగ్నం అయిపోయి ఉంటుంది కాబట్టి గ్రహించదు.
అవునండి.
ఆ గ్రహించినప్పుడు తాను గ్రహించుకొని తనకు వెంటనే గుర్తు చేయడం కానీ, అందించడం కానీ, చెప్పడం కానీ
అవునండి.
ఇలాంటివి చేయడం అంటే ఆ ఆ మనసులో అది ఉంటుంది. కానీ ఆ పనుల్లో పడి మర్చిపోతారు. ఆ పనుల్లో పడి మర్చిపోయినప్పుడు వెంటనే తిరిగి వీళ్ళు ఇవ్వాల్సింది ఇవ్వాలా, చేయాల్సింది చేయాలా, మాట్లాడాల్సింది మాట్లాడాలా, చెప్పాల్సింది చెప్పాలి, ఇట్లా ఉంటాయి.
అవును అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఒక ఆ కుటుంబానికి సంబంధించి వస్తువులు కానీ, ఆ ధనం కానీ, బయట నుంచి ఏమేమి అనేది మొత్తం పోషణార్థంగా ఇప్పుడు తను పరిపాలన చేయాలి కాబట్టి ఆ పరిపాలన యొక్క పురుషుడు చేయాల్సినటువంటి సక్రమంగా చేసి తను అందించగలిగితే ఇక్కడ స్త్రీ పాత్ర మొత్తము దాన్ని సమర్థంగా చేయగలుగుతుంది.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఆ స్త్రీ ఇక్కడ భర్తకు కోరికలు తీర్చడం అంటే ఎట్లా? కోరికలు అనేది ఇప్పుడు కోరిక అంటే కనీసము భర్తకు దప్పికేసింది,
అవునండి.
వెంటనే ఆ ఆ నీరు ఆమె అందించడం,
అవునండి.
అది మనసులో పుట్టింది, నీళ్లు తాగాలనిపిస్తా ఉంది, వెంటనే గ్రహించి తెచ్చి చేసింది నీళ్లు.
అవునండి.
సమయానికి పాలు, టీ, కాఫీ అంటే మనసులో రాకముందే ఇచ్చి ఇచ్చేస్తా ఉంది. అంటే అది పుట్టకనే చేస్తా ఉంది.
అవునండి.
తనకు ఫలానా ఆహారము అనేది ఇదిగానే కాకనే అప్పుడే ఆమె గ్రహించుకొని తనకు, అందుకే ముందే తెలుసుకుంటారు ఒకరి ఇష్టాలు, ఒకరు ఇది అలవాట్లు, ఇవన్నీ తెలుసుకుంటారు కాబట్టి ఏది చేస్తే బాగుంటుందని ఆ మనసుకు తగినట్టుగా నడుచుకోవడం.
అవునండి. అవునండి.
ఆ వెంటనే.